అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం జిందాబాద్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, చంద్రశేఖర్ గారి నాయకత్వం.
జై జగన్! జై జగన్! జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! జిందాబాద్!
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం!
చంద్రశేఖర్ రెడ్డి అన్న నాయకత్వం! చంద్రశేఖర్ రెడ్డి అన్న నాయకత్వం! జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ!
జగన్! చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం!
వెనక్కుండండి.
ముందుకు రా, ముందుకు రా.
అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు నగర ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా నేడు నెల్లూరు నగరం మొత్తం పండగ వాతావరణం నెలకొంది. ప్రతి డివిజన్లో ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడు దాన్ని ఒక పండగలాగా సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఉదయాన కేక్ కటింగ్, ఉదయాన గుళ్ళల్లో ప్రార్థనలు, అలాగే మసీదుల్లో ప్రార్థనలు, మొత్తం చర్చిల్లో అన్ని పూజలు అయిపోయినాక ఈరోజు కేక్ కటింగ్స్, అన్ని సెలబ్రేషన్స్ ప్రతి వార్డులో ప్రతి ఏరియాలో జరుపుకుంటా ఉన్నాము. ఈరోజు అందులో భాగంగా ఈరోజు గాంధీ బొమ్మ సెంటర్లో ఈరోజు వంశీ శ్రీకాంత్ యువజన విభాగ నాయకుల ఆధ్వర్యంలో మేమంతా ఇక్కడ కేక్ కటింగ్ చేసుకుని అలాగే 450 మందికి చికెన్ బిర్యానీ అన్నదాన కార్యక్రమము చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని నెలల క్రితం చంద్రశేఖర్ రెడ్డి గారిని ఇన్ఛార్జిగా ప్రకటించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు నగరంలో పరుగులు తీస్తూ ఉంది. ఎందుకంటే ఆయన మా మీద చూపించే ప్రేమ అభిమానాలు, ఆప్యాయతలు ఆ విధంగా ఉంటాయి. ఆయన చంద్రశేఖర్ రెడ్డి గారు మమ్మల్ని అంతా ఒక కుటుంబ సభ్యుల్లాగా భావించి తనలో మమ్మల్ని మమేకం చేసుకున్నందుకు మేమంతా ఈరోజు సంవత్సరంలోనే 175 నియోజకవర్గాల్లో ఎక్కడా లేని అటువంటి యాక్టివ్ ఈరోజు నెల్లూరు నగరంలో హుషారు వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్లో ఉంది అంటే కేవలం చంద్రశేఖర్ రెడ్డి గారు అని చెప్పని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే చంద్రశేఖర్ రెడ్డి గారు సౌమ్యుడు. ఏదైతే మనం చూస్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కాదు, టీడీపీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు నెల్లూరు నగరంలో ప్రజలు ప్రతి ఒక్కరు ఎమ్మెల్యేగా గెలవాలి, ఆ సౌమ్యుడు రావాలి, మన అందరికి అందుబాటులో ఉండాలి, మన కష్టాల్ని తీర్చాలి అని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటా ఉన్నారు. ఈరోజు రానున్న రోజుల్లో కూడా రాబోయే ఎన్నికల్లో ఎప్పుడు ఎన్నికలు జరిగినా 2029లో చంద్రశేఖర్ రెడ్డి గారికి మీ అందరి నెల్లూరు నగర ప్రజల ఆశీస్సులు ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిపించుకొని మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలి అని చెప్పని మీ అందరి దీవెనలు అందించాలని చెప్పని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జగన్.
ఈరోజు మన పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి సారు ఎమ్మెల్సీ గారు వారి యొక్క పుట్టినరోజు వేడుకలు నెల్లూరు నగరం అంతా కూడా ఒక పండుగ వాతావరణంలా జరుగుతూ ఉంది. ప్రతి గుళ్ళల్లో ఉదయం నుంచే పూజా కార్యక్రమాలు, అలాగే మసీదుల్లో ప్రార్థనలు, చర్చిలో కూడా ప్రార్థనలు ప్రతి ఒక్క దగ్గర కూడా ఈరోజు ఉదయం నుంచి ప్రారంభమయ్యి, అలాగే మన నెల్లూరు నగరంలో ప్రతి ఒక్క డివిజన్లో కూడా ప్రతి ఒక్క కార్యకర్త, వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఈరోజు ఈ పుట్టినరోజు పండుగ వాళ్ళ సొంత పుట్టినరోజులాగా, సార్ పుట్టినరోజుగా ఈరోజు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా నెల్లూరు నగరంలో చంద్రశేఖర్ సారు ఒక మంచి వ్యక్తే కాదు, ప్రతి ఒక్కరూ ఎవరైనా కానీ ఏదైనా ఆపద వచ్చినా కానీ, ఒక కార్యకర్త కానీ ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వచ్చినా కానీ ఒక్క చిన్న మాట చెప్తే నేను ఉన్నాను అంటూ, నేను సైతం అంటూ ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్తని హక్కున చేర్చుకొని ఈరోజు నెల్లూరు నగరాన్ని ఇన్ఛార్జిగా మన చంద్రశేఖర్ సార్కి ఇచ్చిన తర్వాత ఈరోజు నెల్లూరు నగరంలో వైఎస్ఆర్సీపీ అయితే ఎంత బలంగా ఉందో ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉన్నాం. దానికి ఎక్కడ కూడా తిరుగులేదు. అలాగే ఇదే క్రమంలో రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా మేమందరం కూడా కష్టపడి చంద్రశేఖర్ సార్ని మనం ఎమ్మెల్యేగా చేసుకోవాలా. ఎమ్మెల్యే చేసుకున్న ఖచ్చితంగా ఈసారి నెల్లూరులో మన చంద్రశేఖర్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి అడుగు పెడతారనేది ఖచ్చితంగా చెప్తున్నాం. అంతేకాదు, మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మనం అందరం కూడా చంద్రశేఖర్ సార్ తోడు ఉండాలని చెప్పని, అలాగే నెల్లూరు నగర ప్రజలు ఆశీస్సులు ఎప్పుడు కూడా చంద్రశేఖర్ సార్ మీద ఉండాలని చెప్పని ఇంకోసారి సార్కి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటాం.